మార్నింగ్ నుంచి తెగ వర్షం పడిపోతుందండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నుంచి అనమాట. సరిగా తుఫాను మొదలైపోయింది. ఎటు చూసినా కూడా ఫుల్గా వర్షం అయితే దంచి కొట్టేస్తుంది. ఈరోజు తుఫాను పట్టేసిందండి మా ప్రాంతంలోనే. గడ్డలు, వాగులు కూడా చాలా పెద్ద పెద్దగా మరి పొంగి ప్రవహిస్తున్నాయి ఈరోజు అయితే. ఈరోజు అయితే ఇంకా ఇంట్లో పని ఏం చేసుకోవడానికి కూడా అవ్వదండి ఈరోజు. ఫుల్లుగా అయితే వర్షాలే దంచి కొట్టేస్తున్నాయి అనమాట. చూడండి, ఎటు చూసినా మబ్బులే. వర్షం అయితే తెగ పడిపోతుందండి. ప్రజెంట్ నేనైతే పందపులు చేసుకుని ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. చేనుకి వెళ్ళి వద్దాం కదా అని గొడుగు వేసుకుని అయితే మార్నింగ్ వచ్చాను అనమాట. వర్షం పడుతుంది ఒక పక్క. తెగ వర్షం పడిపోతుంది బాబోయ్. ఇంకా వర్షం వస్తుంది కొండల నుంచి అయితే. ఇలా మబ్బు కమ్మేసుకుంది ఈరోజు అయితే. ఏం పని చేయడానికి అవ్వట్లేదు బాబోయ్. హాయ్ బ్రో, ఈరోజు అయితే తెగ వర్షం పడిపోతుంది. ప్రజెంట్ నేను కూడా పొలాలకి వెళ్ళాను అనమాట. మార్నింగ్ పొలాలకి వెళ్ళి చూసి వస్తున్నాను. గట్లు కూడా మరి కాలువలు అయితే తెగ కొట్టేసింది. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. GVN Farmer Life. Hi bro, thanks for watching my live channel. ఎక్కడి నుంచి బ్రో? ప్రజెంట్ అయితే ఈ విధంగా వర్షం అయితే అన్నమాట. ఎక్కడ కొండలు మబ్బులు మొత్తం చూసినా కూడా ఫుల్లుగా అయితే మేఘాలతో కమ్ముకున్నాయి చూడండి. ఈ రోజు అయితే భారీ వర్షాలు అనేసి ఏపీ ప్రభుత్వం నుంచి కూడా మెసేజ్ అయితే తెగ వచ్చేస్తున్నాయి.
ఈ వర్షాల్లోనే మరి ఉరుములు పిడుగులు అయితే పడతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి అయితే అంటున్నారు బ్రో. మా గిరిజన ప్రాంతాల్లోనైతే, మా అల్లూరు జిల్లాలోనైతే తెగ వర్షం అయితే తెగ కుమ్మేస్తుంది అనమాట. మాది అల్లూరు జిల్లా, విశాఖపట్నంలో ఉంటుంది. విశాఖపట్నం నుంచి అనమాట.